ఉండేటట్టుగా నువ్వు పనిచేస్తూ ఎక్కడా కూడా లంచాలకు ఆస్కారం లేదు, చాలా జెన్యున్గా పనిచేస్తున్నారని చెప్పేసి చెప్పుకోవడానికి సిగ్గుందా ముఖ్యమంత్రి గారు మీకు? అసలు నువ్వు నిన్న చేసిన పని ఏంటి? లంచం కదా అది. నువ్వు చెప్తున్నటువంటి నీ సైన్యానికి రేపు ఎలక్షన్లో మీరు పెద్ద ఎత్తున గొడవ చేయండి రా, మీరు ఎవరూ కూడా బూతులకు వచ్చి ఓట్లు వేయకుండా చేయాల్సిన పని మేము ఏదో పెట్టాను అని చెప్పి ఈ రోజున నువ్వు ఒక్కొక్కళ్ళకి 45,000, 30,000, 15,000 చొప్పున ప్రజల సొమ్మును పంచుతున్నావంటే ఇదేమంటారు ముఖ్యమంత్రి గారు? ఇంతకంటే ఇంకా లంచం ఏమైనా ఉందా? ఇంకా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి నువ్వే నీ కింద సైన్యానికి లంచం ఇస్తున్నావు కదా, లంచాలకు ఆస్కారం లేదని నిస్సిగ్గుగా ఏ రకంగా చెప్పగలుగుతావు నువ్వు? ఒక సభ పెడితే ఆ రోజున ఆ ప్రాంతమంతా కూడా యుద్ధ వాతావరణం కనిపిస్తుంది. నిన్న గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్ళాలంటే పాపం వాళ్ళు నిన్న నరకయాతను చూశారు. నిన్న మచిలీపట్నం నుంచి వచ్చే బస్సులు తెనాలి దాటగానే రోడ్డు మీద ఆపితే తెనాలి నుంచి గుంటూరు వచ్చే వాళ్ళు నరకయాతను చూశారు. పచ్చని చెట్లు కొట్టేస్తావు, బాగున్నటువంటి రోడ్లకు గుంటలు పెట్టి బారికేడ్లు కడతావు, దానికోసమా నువ్వు చేతులు మెలిపెట్టేది, సిద్ధం చేసేది? ఇవాళ 400 కోట్లు నిన్న నీ ఖర్చు. ఎవడబ్బా సంపాదించింది? ఎవరికిచ్చావు? ఎవరికి చెందవలసిన సొమ్ముని ఎవరికి పంచుతున్నావు నువ్వు? నీ స్వలాభం కోసం, నీ సొంతం కోసం నువ్వు ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకుని ఆ సైన్యానికి ప్రజలు డబ్బిస్తావా? అది ప్రజాస్వామ్యమా? దీనికోసం నువ్వు వచ్చి అక్కడ సభలు పెట్టి ప్రతిపక్ష నాయకులను తిడతావా? ప్రజలారా ఒకసారి ఆలోచన చేయండి. ఈ వ్యక్తి మళ్ళా మళ్ళా ఉండాలని కోరుకుంటున్నాడు, అవసరమా? పరిపాలన అంటే చేత కాదు. ప్రజల సొమ్మును విచ్చలవిడిగా తన సొంతానికి వాడుకుంటాడు, కేవలం తన స్వార్థం కోసమే. జనసేన పార్టీ లక్ష్యం పదవులు కానీ మేము కోరుకునే అధికారం కానీ ప్రజల కోసం, ప్రజలకు మంచి చేద్దామని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామని. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారాన్ని ఎందుకోసం కోరుకుంటున్నాడు? హైదరాబాదు కోర్టుకి కేసులకు వెళ్ళి అటెండ్ అవ్వకుండా ఉండడం కోసం కోరుకుంటున్నాడు. అతని మీద పెట్టినటువంటి 33 కేసులు కూడా విచారణకు రాకుండా, విచారణ జరగకుండా ఆపుకునే ప్రయత్నం ముఖ్యమంత్రి హోదాలో ఉంటే ఆపుకోవచ్చనే ఒక ప్రయత్నం కోసం అతనికి అధికారం కోసం కోరుతున్నాడు. కానీ జనసేన పార్టీ అధికారం అడిగేది, ఇంకొక పార్టీతో పొత్తు పెట్టుకుని ఒక సుస్థిర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకునేది పాడైపోయినటువంటి రాష్ట్రాన్ని బాగు చేసుకుందామని.
ఏమి చేయాలో దిక్కు దోచకుండా చూస్తున్నటువంటి ఈ యువత భవిష్యత్తుని తీర్చిదిద్దాలనే ఒక ఆలోచనతో 2.60 లక్షల వాలంటీర్లు ఎవరైతే పెట్టారో కుర్రవాళ్ళని, వాళ్ళ జీవితం నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఏదో చేస్తాను అనే ఒక ఆశ చూపించి చదువుకున్న పిల్లల్ని ఉద్యోగాలకు వెళ్లకుండా ఇవాళ 5,000 అని చెప్పేసి అక్కడ పెట్టి వాళ్ళందరినీ కూడా అవినీతికి ఆస్కారాలను చేశాడు. వాళ్ళ ప్రతి వాలంటీర్ కూడా, వాలంటీర్ మేము అనాలని అంటలేదు, కానీ జరుగుతున్నది చెప్తున్నాను. ఇవాళ జరుగుతున్నది ఏంటి? ఈ వాలంటీర్లందరూ కూడా అసాంఘిక శక్తులాగా తయారయ్యి ఆ ఊర్లో ఏ పని కావాలన్నా వీళ్ళ ద్వారానే, వీళ్ళకి డబ్బులు ఇస్తేనే వీళ్ళ ఫైల్ తీసుకెళ్తున్నారు. ఇంకా చెప్పాలని నిస్సిగ్గుగా జనవరి నెలలో మన పక్కన ఉన్నటువంటి సత్తెనపల్లి నియోజకవర్గం అంబటి రాంబాబు గారిది ఏం జరిగింది? వాలంటీర్లు ఈ అవ్వలకి తాతలకి తీసుకెళ్ళి ఇచ్చే పెన్షన్లో 100 రూపాయలు కట్ చేసి ఒక లాటరీ టికెట్ చేతిలో పెట్టారు. అదేమంటారు? అసాంఘికం కాదు అది? ఏ ముఖ్యమంత్రి గారి నీ దృష్టికి రాలేదా? నువ్వేనా కట్టడి చేసావా? మరి ఈ రకంగా చెప్పుకుంటూ పోతే వాలంటీర్లు చేస్తున్నవి ఈ రాష్ట్రంలో కోకోలు ఉన్నాయి. దానికంతటికీ కారణం ముఖ్యమంత్రి గారే. ముఖ్యమంత్రి గారు నా ప్రైవేట్ సైన్యమని వీళ్ళని తయారు చేసి వీళ్ళ ద్వారా అక్రమాలు అవినీతి చేపిస్తున్నాడు. వీళ్ళ భవిష్యత్తు నాశనం అయిపోతుంది. ఈ ముఖ్యమంత్రి ఇంకా 2 నెలలు ఉంటాడు, పోతాడు. కానీ తర్వాత మీ పని ఏంట్రా బాబు పిల్లలారు, ఒకసారి ఆలోచించండి. మీరు అందరూ కూడా మీ భవిష్యత్తు నాశనం చేసుకుంటున్నారు మీరు. కానీ జనసేన పార్టీ కోరేది మీ భవిష్యత్తు బాగుండాలని చెప్తున్నాం మేము. అదే మీకు సక్రమంగా ఒక ఉద్యోగం ఇస్తే ఇవాళ మీరు 5,000 తీసుకుంటూ సరిపోక మీరు లంచాలకు అలవాటు పడాల్సిన అవసరం ఉండదు కదా అనేది మా ఆవేదన. ఒకసారి జనసేన పార్టీ యొక్క ఆవేదన మీరు అర్థం చేసుకోండి చెప్తే మీకేదో వ్యతిరేకంగా మాట్లాడతామనే భావన మీకొద్దు. అనేది మనం చెప్తున్నాడు సభలో, ఎక్కడో సిద్ధం సభలో, వీళ్ళు కనుక వస్తే ఇప్పుడున్నటువంటి పథకాలన్నీ తీసేస్తారని, అట్లాగే వీళ్ళు వస్తే ఈ వాలంటీర్లుగా ఉన్నటువంటి 2.06 లక్షల జీత పిల్లల భవిష్యత్తు పాడైపోతుందని, కానీ పాడైపోతున్నటువంటి భవిష్యత్తుని బాగు చేద్దామని ఆలోచనతోనే మీది కరెక్ట్ కాదని చెప్తున్నాం మేము. ఏదైతే ఆయన చెప్పినట్టుగా పథకాలు తీసేయటం ఎవడి వల్ల కాదు. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో పథకాలు అనేవి ఎప్పటి నుంచో జరుగుతున్నవి, జరుగుతూనే ఉంటాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఉండొచ్చు, రేపు చంద్రబాబు ఉండొచ్చు, ఎల్లుండి పవన్ కళ్యాణ్ గారు రావచ్చు, లేదంటే గతంలో జరిగిపోయినటువంటి పెద్ద పెద్ద మేధావులు అందరూ కూడా ఈ సంక్షేమం అనేది అట్లా ఒరవడి కొనసాగుతుంది. అది ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం యొక్క విధి, అది దాన్ని ఎవరూ కూడా తీసేయలేరు. కానీ ప్రభుత్వం అంటే ప్రభుత్వం విధి తెలియని వ్యక్తి కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. నేను కనుక గెలవకపోతే, నన్ను కనుక వాడిపోతే వాళ్ళు వస్తే పథకాలు తీసేస్తారని. ఏమి పేదలకి ఇల్లు పథకం ఈయన పెట్టాడా? పెన్షన్ పథకం ఈయన పెట్టాడా? డ్వాక్రా మహిళలకు రుణాలు ఈయన పెట్టాడా? ఏది ఈయన కనుక్కున్నది ఏంటి? ఈయన పెద్ద కనుగొన్న వాస్కోడిగామా కనుక్కున్నట్టుగా ఈయన చెప్పుకొస్తాడేనా?
ప్రజలారా, మీకు ఒకటే చెప్తున్నాం, జనసేన పార్టీ ఆశయం ఈ రాష్ట్రం బాగుండాలని, జనసేన పార్టీ యొక్క కోరిక ఈ రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తు బాగుండాలని, జనసేన పార్టీ లక్ష్యం ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ప్రజలకందరికీ కూడా మంచి జరిగిద్దనే ఒక ఆలోచనతోనే ఇవాళ తెలుగుదేశం పార్టీతో పొత్తుకెళ్ళి మేము ఇవాళ వస్తూ ఉంటే ఏమి చేయాలో తెలియనటువంటి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి విఘ్నత మరిచిపోయి, సహనం కోల్పోయి ఏం చేయాలో అర్థం కాక పిచ్చి పిచ్చి ప్రేలాపనలన్నీ మాట్లాడుతున్నాడు. ఒకసారి మీరు గమనించండి. రానున్నటువంటి రోజుల్లో ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పడటానికి మీరందరూ కూడా తోడ్పాటు అందించండి. ఖచ్చితంగా పాడైపోయినటువంటి రాష్ట్రాన్ని, ఎందుకంటే చెప్తున్నాను, నిన్న కూడా అంటున్నాడు వాళ్ళ బాబాయ్ వచ్చేసి ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉండాలంట. 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈయనకి ఇప్పుడు గుర్తొచ్చింది ఉమ్మడి రాజధాని అనేది. అంటే వీళ్ళ చేతగాని తనం ఏ రకంగా ఉంటుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. రాజధానిలో వేసినటువంటి రోడ్డులను కూడా తవ్వుకెళ్ళినటువంటి ఘనత వీళ్ళది. అందుకని మీరందరూ కూడా ఒక మంచి ఆలోచన చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకుంటూ, ఈ రకంగా కొన్ని వేల కోట్లు ఒక అధికారం అనే మత్తుతో, ఒక అధికారం అనే మదంతో ఈ ముఖ్యమంత్రి గారు ప్రజలకు చెందవలసిన డబ్బునంతా కూడా అతను స్వార్థానికి ఏ రకంగా వాడుకున్నాడో ఒకసారి గమనించి మీరందరూ కూడా మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ప్రజలందరూ ఆలోచించండి, కళ్ళు తెరవండి. మీరు కళ్ళు తెరిచి విజ్ఞతగా ఆలోచించే సమయం ఆసన్నమైంది. మీరు ఒక మంచి నిర్ణయం తీసుకుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది. మీరు ఒక మంచి ఆలోచన చేస్తే మీ పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది అని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుకుంటూ మరొకసారి జై జనసేన, జై హింద్.
పేపర్లో పేపర్లో.
అంటే ఇప్పుడు పర్మిషన్ ఇస్తే మేము వెళ్ళలేదు అంటారా వాళ్ళు ఏమన్నా? లిటరల్గా ప్రతి ఒక్కళ్ళు తెలిసిందే కదా, మీరు ల్యాండ్ అవ్వడానికి పర్మిషన్ లేదన్నారు, ఆగిపోయింది. ఇప్పుడు ఆడ అనకపోతే మేము వెళ్ళలేదు కదా, అక్కడ కనిపిస్తుంది కదా. ఇప్పుడు అతనికి ఏమి చెప్పాలో ఆలోచన ఏమి చెప్పాలో తెలియక వాళ్ళు సతమతమవుతారు చెప్తే మేమైతే క్లియర్గా ఉన్నాం, మా నాయకుడు క్లియర్గా ఉన్నాడు, మా మిత్రపక్షం క్లియర్గా ఉంది. మేము సక్రమంగానే రేపు సీట్లు పంపిణీ చేసుకుంటాము, క్యాండిడేట్లు పెట్టుకుంటాం, ఎలక్షన్కి వెళ్తాం. వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళకు ప్రెస్టేషన్లోనే పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు.
Okay okay.